జనసేన ప్రచార కమిటీ కోఆర్డినేటర్ జడా బాలనాగేంద్ర ఆధ్వర్యంలో డొక్కా సీతమ్మ అన్నదాన కేంద్రం నందు గురువారం మధ్యాహ్నం ముప్పై ఆరవ రోజు అన్నదాన కార్యక్రమాన్ని నిర్విరామంగా చేపడుతున్నారు. అభిమాన నాయకుడు మెగాస్టార్ చిరంజీవి జన్మదినోత్సవాన్ని పురస్కరించుకుని డొక్కా సీతమ్మ అన్నదాన కేంద్రం నందు కేక్ కటింగ్ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ప్రముఖ అడ్వకేట్ ఆరిగ శ్రీనివాసరావు, తెలుగుదేశం నాయకురాలు చెంగలశెట్టి మంగమ్మ, చెంగలశెట్టి అశోక్, పువ్వాడ శ్యామ్ విచ్చేశారు. మెగాస్టార్ చిరంజీవి కుటుంబ సభ్యుల సేవాస్ఫూర్తితో పవన్ కళ్యాణ్ సూచనలతో డొక్కా సీతమ్మ అన్నదాన కేంద్రంలో దాతల సహకారంతో నిర్విరామంగా అన్నదాన కార్యక్రమాన్ని చేపడుతున్నట్లు జడా బాలనాగేంద్రం తెలియజేశారు. మెగాస్టార్ అభిమాని అయినటువంటి డాక్టర్ చెంచు రామిరెడ్డి, జశ్వంత్ రెడ్డి ఆర్థిక సహకారంతో గురువారం అన్నదాన కార్యక్రమాన్ని చేపట్టడం జరిగిందని వారికి హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నామని జడా బాలనాగేంద్రం తెలిపారు. అనంతరం అతిథులను జడా బాలనాగేంద్రం ఘనంగా సత్కరించారు.
రా నాయుడు, చందన్ రా, ఇద్దరు రండి.
చేస్తారు సార్, కేక్ కటింగ్ చేస్తారు.
అగ్గిపెట్టేది. Happy birthday to you Chiranjeevi గారు.
ఓకే, కట్ చేయండి. అదే వాడిపోను పగట్టలే మీకు.
వాళ్ళు ఏముంది
ఓకే.
వాయిస్ లోపల రూమ్లో కూర్చొని అరే మళ్ళా ఆ రూమ్లో.
రోజు ఇద్దరా వాడన చేసుకో ఏడన పెట్టచ్చు క్లబ్లో. నాకు అట్లాంటి మా ఐదు నిమిషాలు సాంబార్ పెట్టి ఆకులన్నీ డస్ట్బిన్లు వేయండి. మామయ్య తగదు వస్తున్నారు. Ongole నగరంలో లాయర్పేటలోని డొక్కా సీతమ్మ సర్కిల్ నందు ఉచిత అన్నదాన నిర్వహణ ఈరోజు ముప్పై ఆరవ రోజున జరుగుతున్నది. ముప్పై ఆరవ రోజున ప్రత్యేకత ఏంటంటే మా అభిమాన నాయకుడు, ఆంధ్రుల అభిమాన నాయకుడైనటువంటి తెలుగు రాష్ట్రాలు గర్వించదగినటువంటి సినీ నటుడు డాక్టర్ పద్మ విభూషణ్ అవార్డు గ్రహీత అయినటువంటి మెగాస్టార్ చిరంజీవి గారి జన్మదినాన్ని పురస్కరించుకొని ఈరోజు ఈ డొక్కా సీతమ్మ అన్నదానం కేంద్రం వద్ద కేక్ కటింగ్ చేసుకొని అన్నదాన కార్యక్రమం చేయటం జరుగుతున్నది. దీనికి ముఖ్య అతిథులుగా వచ్చినటువంటి ప్రముఖ అడ్వకేటు ఆరిగా శ్రీనివాసరావు చలమయ్య అంటారు, అలాగే మా తెలుగుదేశం నాయకురాలు మా సిస్టరు చెంగలశెట్టి మంగమ్మ గారు, అలాగే నా మిత్రుడు పువ్వాడ శ్యామ్ గారు వచ్చేసారు. వారికి ముందుగా పేరు పేరున కృతజ్ఞతలు. ఈరోజు మెగాస్టార్ పుట్టినరోజు సందర్భంగా మెగాస్టార్ ఆ రోజు రెండు వేల తొమ్మిదిలో పార్టీ పెట్టినప్పుడు కూడా వారు సామాజిక స్పృ సామాజిక స్పృహతో ఉన్న ఆ అట్టడుగు మరుగుడుబడినటువంటి వ్యక్తులను కూడా బయటకు తీసుకొచ్చారు. ఆ రోజున చిరంజీవి గారు పూలే గారిని సామాజిక సంస్కరణ సంఘ సంస్కర్త అయిన పూలే గారిని వెలుగులోకి తీసుకొని వచ్చి ఇవాళ ప్రపంచవ్యాప్తంగా తెలుగు రాష్ట్రాల్లో ఆయన విగ్రహాలు, ఆయన గురించి మెగాస్టార్ చిరంజీవి గారు వెలుగులోకి తీసుకొచ్చారు. అలాగే ఇప్పుడు మా డిప్యూటీ సీఎం అయినటువంటి జనసేన అధ్యక్షుడైనటువంటి మెగా మన పవన్ కళ్యాణ్ గారు ఈ రోజున డొక్కా సీతమ్మ గారిని వెలుగులో తీసుకొని వచ్చి ఆమె చేసిన సేవని, సంఘ సంస్కర్త అయినటువంటి ఆమె చేసిన సమాజానికి ఆకలితో ఉన్న పేదలకి ఎవరైనా కానీ కులాలకు మతాలకి అతీతంగా ప్రతి మనిషికి వచ్చిన వారి కాదనకుండా పగలు రేత్రి కట్లు పొయ్యిలు ఆ రోజుల్లో దాని మీద వండి అందరికీ ఆకలి తీర్చేది. అటువంటి మహాతల్లి మీద మేము అన్నదానం చేస్తున్నాము. పవన్ కళ్యాణ్ గారి ఆలోచన ఆదర్శాల కోసం పార్టీని ప్రజల్లో ఉంచడానికి ఇటువంటి కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం. భగవంతుడు మా మెగాస్టార్ చిరంజీవి గారిని, పవన్ కళ్యాణ్ గారిని ఇటువంటి సేవా కార్యక్రమాలు చేయడానికి మాలాంటి వాళ్ళకి అవకాశం ఇస్తూ వారు ఎన్నో పుట్టినరోజులు ఇలాంటి పుట్టినరోజులు చేసుకోవాలి. భగవంతుడు వారికి నిత్యం ప్రజల్లో ఉండటానికి, ప్రజాసేవ చేయడానికి అవకాశం కల్పిస్తారని కోరుకుంటున్నాను. ఈనాటి అన్నదాన కార్యక్రమానికి మెగాస్టార్ అభిమాని అయినటువంటి డాక్టర్ చెంచురామరెడ్డి గారి కుమారుడు జస్వంత్ రెడ్డి గారు ఈరోజు అన్నదాన కార్యక్రమానికి ముందుకొచ్చి వారి ఆర్థిక సహాయంతో ఈరోజు అన్నదాన కార్యక్రమం చేసాము. మెగాస్టార్ మీద ఉన్న అభిమానంతో జస్వంత్ రెడ్డి గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. వారికి, వారి కుటుంబ సభ్యులకి ఆ భగవంతుడు వారిని అన్ని వేళ ఆదుకోవాలని, ఇటువంటి సేవా కార్యక్రమాల్లో ముందుండాలని కోరుకుంటున్నాను.
చిరంజీవి గారి పుట్టినరోజు సందర్భంగా, అరవై తొమ్మిదో పుట్టినరోజు సందర్భంగా నేను డొక్కా సీతమ్మది అన్నం దానం మటుకు బాలనాగేంద్రం గారు చాలా బాగా చేస్తున్నారు. అందరూ చాలా చెప్పుకుంటున్నారు. సీతమ్మ గారి గురించి కూడా చాలా బాగా చెప్పుకుంటున్నారు. అన్న క్యాంటీన్ బాగా జరుగుతుంది. నేను కూడా ఒకరోజు చెయ్యాలనుకుంటున్నాను.
డాక్టర్ పద్మవిభూషణ్ చిరంజీవి గారి పుట్టినరోజు సందర్భంగా ఈరోజు డొక్కా సీతమ్మ గారి అన్నదాన కార్యక్రమంలో ఈరోజు బాలనాగేంద్ర గారు అత్యద్భుతంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం చాలా సంతోషకరమైన విషయం. అందుట్లో ఈరోజు చిరంజీవి గారు పుట్టినరోజు స్పెషల్. ఈరోజు వారికి భగవంతుడు అన్ని ఐశ్వర్యాలు అష్టైశ్వర్యాలు ఇవ్వాలని, ఈ కార్యక్రమంకి నిర్విరామంగా జరపాలని, వారికి తోడుగా ఉంటామని ఈ సందర్భంగా చెప్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికి కూడా.